రెండు జాతీయ పార్టీలు ప్రధానంగా ఇలా BJP తీసుకుంటే మరి దేశమంతా మేమే కాంగ్రెస్ ముక్త్ భారత్ చేస్తాం, అసలు దేశంలో మా పార్టీ తప్ప ఇంకోటి అధికారం లేకుండా చేస్తామని ఇంత గాంభీర్యం పలికి మాట్లాడుతున్నారు కదా. ఒక రకంగా దక్షిణ భారతదేశంలో మీ పరిస్థితి ఏంది? కేరళలో మీ అడ్రస్ ఏంది? తమిళనాడులో మీ అడ్రస్ ఏంది? ఈ రోజుకి కర్ణాటకలో మీ అడ్రస్ ఏంది? ఆంధ్రప్రదేశ్లో మీ అడ్రస్ ఏంది? తెలంగాణలో మీ అడ్రస్ ఏంది? చాలా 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 తక్కువ పరిమితమైన స్థానాలకు పరిమితమై ఉన్నారు. మీరు ఇక్కడ మీ స్థానం పెరగాలన్నా లేదా మీకు ఆదరణ రావాలన్నా ఈ రాష్ట్రాలకు మీరు ఏదైనా పనిచేసి ప్రజల మెప్పు పొందాలి తప్ప ఈ రాష్ట్రాల్లో ఉండేటువంటి ప్రభుత్వాలను పార్టీలను నిందించడం మూలంగానో అభాండాలు వేయడం మూలంగానో మీకు ఆదరణ రాదు కదా. ఒకవేళ అదే నిజమైతే వచ్చి ఉంటే మీకు మీ పాలనను చూసో లేకుంటే మీ గొప్పతనాన్ని చూసో ఇక్కడ ఈ రాష్ట్రంలో తెలంగాణలో రేపు పార్లమెంట్ స్థానాల్లో మీ అభ్యర్థులు గెలిపించే పరిస్థితి ఉంటే ప్రజలు మీ సొంత అభ్యర్థులను పెట్టుకోకుండా ఇవాళ BRS నుంచి ఒక్కొక్కరిని తీసుకొని ఇవాళ అర్ధరాత్రి తీసుకొని తెల్లారంగా అభ్యర్థులుగా ప్రకటిస్తున్నారు. దీన్ని బట్టి తెలుస్తుంది కదా మీరు తెలంగాణలో ఎంత బలహీనంగా ఉన్నారో. అంటే రెండు జాతీయ పార్టీలకు ఈరోజు సొంతంగా గెలవగలిగేటువంటి అవకాశాలుండి లేదా ప్రజామోదం పొందగలిగేటువంటి వ్యక్తులు లేరు అనేటువంటిది మీరే అంగీకరించి ఇలా బీఆర్ఎస్కి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళని తీసుకుందాం, వీళ్ళకే టికెట్లు ఇచ్చి వీళ్ళని ఖాయం చేసుకుందాం అనుకుంటున్నారు తప్పిస్తే మరి నిజంగా మీ BJP విధానాలు ఏమైనట్లు, మీ సైద్ధాంతిక పునాది ఏమైనట్లు, మీ విలువలు ఏమైనట్లు, మీరు పెంచి పోషించిన నాయకత్వం ఏమైనట్లు, అది అంత బలహీనమైందా, అంత శాతగాందా? అందుకోసమే ఇలా మా నుంచి వచ్చినటువంటి వాళ్ళను ఈ ఆపరేషన్ ఆకర్ష్ యొక్క దురాగతం లేకుంటే ఈ దురవస్థ ఎందుకు వచ్చింది మీకు? అంటే నిజంగా మీరు బలవంతులైతే, నిజంగా మీరు గొప్ప వాళ్ళు అయితే మీరు ఎవరిని పెట్టినా గెలవాలి కదా. చేరిన కొన్ని గంటల్లోనే మా పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళని మీరు ఎంపీ క్యాండిడేట్లుగా పెట్టుకునేటువంటి దుస్థితి మీకు ఎందుకు ఉంటుంది? మీరు అంత గొప్ప వాళ్ళు అయితే మీరు ఉత్తరాదిన ఏమైనా కావచ్చు, పశ్చిమాదిన ఏమైనా కావచ్చు, మళ్ళీ మీకే అధికారం ఇవ్వచ్చు ప్రజల దేశంలో ఉన్న పరిస్థితులలో అది వేరు. కానీ తెలంగాణలో కానీ దక్షిణ భారతదేశంలో కానీ మీరు కీలక పాత్ర పోషించేటువంటిది సమీప భవిష్యత్తులో కూడా లేదు. రాబోయేటువంటి రోజులలో ఆయంత అవకాశాలు కూడా ఉండవు. ఈ దేశం యొక్క స్వరూపం, దక్షిణ భారతదేశంలో ఉండేటువంటి ప్రత్యేక పరిస్థితులు, ఆ రాష్ట్రాల అభిలాషలు, ఆకాంక్షలు మీరెన్నడూ నెరవేర్చలే. కాబట్టి మీకు స్థానం దొరకదు. రేపు తెలంగాణలో కూడా పొరపాటుగా BJPకి ఓటేసినా కాంగ్రెస్కి ఓటేసినా తెలంగాణ ప్రయోజనాలను పణంగా పెట్టినట్లయితే తెలంగాణ ప్రజలు మనల్ని మనం వాళ్ళకి అర్పించుకున్నట్లయితే తప్ప చీకట్లో ఉన్నప్పుడు మంట కనిపిస్తుంటే మిడతపోయి మంటలు పడి ఆహుతి అయిపోయినట్లయితుంది. వాళ్ళని కానీ చూసి మనం పోయి ఆకర్షితులమై తెలంగాణ ప్రజలను ఓటేస్తే BJPకి లేదా కాంగ్రెస్కు మనల్ని మనం దహించుకున్నట్లయితుంది. అందుకోసం తెలంగాణ ఓటర్లారా, ప్రజలారా, ఒకసారి మీరు మనసు పెట్టి ఆలోచించమని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.